మరి ఎలా ఉందండి ప్రస్తుతం ఈ ప్రభుత్వ పరిపాలన?
చాలా బాగుంది ఇప్పటి వరకు.
హ్మ్.
అయితే ఇంకా ముందు కూడా ఈ ప్రభుత్వమే వచ్చిద్ది, ఇంకా చాలా మంచి చేసిద్దని చాలా ఆశతో, కోరికలతో నేను మరియు ఆంధ్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
హ్మ్. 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 ఎందుకు చాలా బావుందంటున్నారు? అసలు ఎందుకు బావుందనుకుంటున్నారు ఈ ప్రభుత్వం అసలు? అంటే ఈ సంక్షేమ పథకాలు ఇవి ఇస్తున్నారు కాబట్టి బావుందనుకుంటున్నారా? లేకపోతే ఎందుకు? అంటే మంచి చేస్తున్నారా అసలు?
మంచిలోనే సంక్షేమం ఉంది మేడం.
హ్మ్.
ఈ ప్రభుత్వం సంక్షేమంలోనూ అభివృద్ధిలోనూ చాలా ముందుకి దూసుకు వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఉదాహరణ కేంద్ర మంత్రులే కేంద్రంలో ఎవరైతే బాధ్యతలు నిర్వహిస్తున్నారో వాళ్ళ నోటి నుండే వచ్చింది.
హ్మ్.
మరియు కేంద్రం నుంచి మనకి అవార్డు కూడా రావడం జరిగింది.
హ్మ్.
ఇది మాటల ప్రకారంగా కాదు, చేతల పరంగాను ఇది ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకుంది. కానీ ఈరోజు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులలో మోదీ గారే ఎవరికైతే మంచి ప్రభుత్వాన్ని గుర్తింపు ఇచ్చారో వాళ్ళనే ఎదురుదాడి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితులు. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ వైపునే వాళ్ళ అవసరార్థమే పనులు చేస్తూ ఉంటారు. అలాగే ముస్లింలను మరియు హిందువులను మతపరమైన విద్వేషాలు రేపి మా ప్రజలలో అలజడులను సృష్టిస్తున్నారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళకి ప్రజలందరూ ఓన్లీ ఆంధ్రానే కాదు, ఇండియా వైడ్గా తమ ఓటుతో తగిన బుద్ధి చెప్పాలని నేను మీ ప్రజలందరికీ ఈ ఛానల్ ద్వారా అభ్యర్థిస్తున్నాను.
మరి అంతే కాకుండానే మరి మీరు పిల్లలకి చదువు చెప్తూ ఉంటారనన్నారు. ఉర్దూ అయినా ఏదైనా చదువంటే చదువే. మరి అసలు విద్య విషయానికొచ్చేసరికల్లా అసలు స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ గాని అవన్నీ ఎలా ఉన్నాయండి? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత? గత ప్రభుత్వంలో ఎలా ఉన్నాయండి?
అంతకుముందు ప్రభుత్వంలో దానికి ముందు ఎలా ఉందో అలాగే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న ప్రభుత్వంలో నాడు నేడు ద్వారా మీకు సాక్ష్యాలతో నిరూపించడం జరిగింది.
హ్మ్.
ఎడ్యుకేషన్ పరంగాను మరియు సౌకర్యార్థంగాను చాలా బాగా ఉంది. మరి బాగా ఉంటుంది అని కూడా నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను బీటెక్ చదివాను ఇంగ్లీష్ మీడియం ద్వారా. అయితే నేను చదివింది టెన్త్ వరకు తెలుగు మీడియం, దాని తర్వాతే నేను ఇంగ్లీష్ మీడియం తీసుకోవడం జరిగింది. దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నాకు ఎదురైంది. అయితే సీఎం జగన్ గారు ఇలాంటి పరిస్థితులు ఎదురు కాకుండా చిన్నప్పటి నుంచే మంచి శిక్షణ మరియు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఏదైతే వరల్డ్ వైడ్ లాంగ్వేజ్ ఉందో దాన్నే పాఠశాలలో చేర్చడం, మరి దాని ద్వారా పిల్లలకు, పిల్లల యొక్క తల్లిదండ్రులకు, ఎవరైనా తల్లిదండ్రులు ఇదే కోరుకుంటారు, మా పిల్లలు బాగా చదవాలి, బాగా అత్యుత్తమైన స్థాయిలో ఎదగాలి అని.
అవును. హ్మ్. హ్మ్.
ఆ విధంగానే ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ప్రభుత్వాలను మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇస్తూ, ఎవరైతే అవకాశాలు ఇస్తున్నారో వాళ్ళకు కూడా ప్రభుత్వాలు కట్టుబడి ఉంటూ మంచి పాలనను, సంక్షేమాన్ని, అభివృద్ధిలో ముందుకు ఎదగాలని, వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారంటారా?
నా ఓటైతే ప్రస్తుతానికి జగన్ గారు నిలబెట్టిన ఎంపీ క్యాండిడేట్ కేశినేని నాని గారికి విజయవాడలో, మరియు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో షేక్ ఆసిఫ్ గారికి. నేను మీ ముందు చెప్పడానికి గల కారణం వాళ్ళ పరిపాలన అంత బాగా ఉంది. నా ఓటైతే నేను వేసుకోగలను, కానీ ఇతరుల గురించి నేను చెప్పలేను. కానీ అందరికీ ఈ ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరందరూ చాలా తెలివిగలోళ్ళు, మీకు ఏం చేయాలన్నది బాగా తెలుసు. నాలాంటి వాళ్ళు ఎదగాలని, ఒదగాలని ఏదైతే ప్రభుత్వాలు మన కోసం కృషి చేస్తున్నాయో వాటికి మేము తోడ్పాటుగా ఉంటూ మంచి ప్రభుత్వాలని తెచ్చుకుంటూ సంక్షేమాన్ని, అభివృద్ధి ఫలాలను మనం సొంతం చేసుకుందాం. ఈరోజు ఏవైతే మాటలు ఇస్తున్నారో వాటికి ఎవరైతే కట్టుబడి ఉంటారో వాళ్ళకే మన మద్దతుని తెలియజేద్దామని మీరందరికీ నేను అభ్యర్థిస్తున్నాను.
ఓకే, thank you అండి.